Bharatiya Janata Party Lok Sabha ఎన్నికలు పదిహేడు పార్లమెంటరీ స్థానాలు, ఒక రకమైన ఉత్కంఠ, ఒక రకమైన సస్పెన్షన్. మొట్టమొదటిగా మల్కాజ్గిరి నియోజకవర్గం పార్లమెంట్ నియోజకవర్గం గురించి ఒక సస్పెన్స్కి తెరపడిన సందర్భం కనిపిస్తోంది. ఇక మల్కాజీ మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి ఎవరు నుంచుంటారు? ఆశావహులు మాత్రం చాలా పెద్దగా ఉన్నారు, చాలా ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. కానీ టికెట్ ఎవరికి ఇస్తారు బీజేపీ పెద్దలు అనే అంశానికి ఈరోజు తెరపడిన సందర్భం కనిపిస్తోంది. Etala Rajender Malkajgiri parliament ticket confirm చేసింది బీజేపీ అధిష్టానం అనే ఒక క్లారిఫికేషన్ ఈరోజు వచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ఇందుకు సంబంధించి ఈటల రాజేందర్ నివాసం వద్ద అభిమానుల కోలాహలం కూడా పెద్ద ఎత్తున కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక దేశంలోనే అత్యంత విశాలమైన, అత్యంత పెద్దదైన మల్కాజ్గిరి నియోజకవర్గానికి భారతీయ జనతా పార్టీ తరఫున ఈటల రాజేందర్ రంగంలో నుంచుంటున్నారు. ఆయన అయితేనే అక్కడ భారతీయ జనతా పార్టీ తరఫున గెలుస్తారు అనే చర్చ కూడా ఇటు బీజేపీ నాయకుల్లో జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఇన్ని రోజులు కొనసాగిన ఈ సస్పెన్స్కి ఈరోజు బీజేపీ తెరదించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక చకచక మరొక రాబో రెండు రోజుల్లో మరో పది లోక్సభ స్థానాలు కూడా అభ్యర్థులను ప్రకటించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తానికి ఈ మార్చి మొదటి వారంలోనే అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ పూర్తి చేసి క్షేత్రస్థాయిలో ప్రచారానికి కూడా వెళ్లాలని భారతీయ జనతా పార్టీ యోచిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆల్రెడీ విజయ సంకల్ప యాత్ర పేరుతో భారతీయ జనతా పార్టీ చేపట్టిన యాత్రలు కూడా ఇటు అప్రతిహతంగా కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడికి వెళ్ళినా జనాలు జనాలు నీరాజనాలు పలుకుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. మనం చూసాం ఈరోజు గోషామహల్ ప్రాంతంలో, ఓల్డ్ సిటీ ప్రాంతంలో డాక్టర్ కె లక్ష్మణ్కి ప్రజలు ఏ విధంగా స్వాగతం పలికారు అనేది కూడా మనం చూసాం. నిన్న మొన్న పార్టీ అధ్యక్షుడు కిషన్ రెడ్డికి కూడా ఏ విధంగా ప్రజలు ఆహ్వానం పలికారు ఇదే యాత్రల సందర్భంగా అనే విషయాన్ని మనం చూసాం. ఇక ఈరోజు ఈటల రాజేందర్కి మల్కాజ్గిరి లోక్సభ స్థానం టికెట్ కన్ఫర్మ్ చేశారన్న వార్త ఇటు బీజేపీ శ్రేణుల్లో ఒక నూతన ఉత్సాహాన్ని నింపిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఈటల రాజేందర్ని ఢీకొనేందుకు అధికార కాంగ్రెస్ పార్టీ, అట్లాగే ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీలు కూడా సంసిద్ధమవుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆయనకు తగ్గ సమవుజ్జీని కూడా వెతికే వేటలో ఇటు మిగతా పార్టీలు కూడా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి బీజేపీ పెద్దలు, ఢిల్లీ పెద్దలు తీసుకున్న నిర్ణయం పట్ల తెలంగాణ బీజేపీలో ఈటల రాజేందర్ అభిమానుల్లో ఒక రకమైన సంతోషం వ్యక్తమవుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.